నిన్నటి దినం నుంచి రాష్ట్ర ప్రభుత్వము పెన్షన్ల కార్యక్రమం మొదలుపెట్టి అందరికీ ఇవ్వాల్సి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వము కేవలం నిర్లక్ష్య ధోరణితో వారి పెన్షన్లని బ్యాంకులు వేయడం జరిగింది. బ్యాంకులకు పోలేని వారందరికీ కూడా ఇంటి దగ్గర ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం కూడా ప్రభుత్వానికి లేకుండా అందరికీ బ్యాంకుల్లో వేస్తే బ్యాంకులకు పోయి తెచ్చుకునే పరిస్థితి చాలా మందికి లేదు. ఎందుకు ఈ ప్రభుత్వం ఎన్నికల ముందరగా ఇటువంటి దుర్మార్గపు చర్యకు పాల్పడింది? పెన్షన్లు ఇంటి దగ్గర తీసుకుని పోయి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ఎప్పుడో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండబడినట్టు ఎప్పటి నుంచి ఇంటి దగ్గరికి ప్రతి నెల 1, 2 తారీఖుల్లో పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నిన్నటి దినం నుంచి బ్యాంకుల్లో వేసి మరి పెన్షన్దారులను ఇబ్బంది పడే పరిస్థితి కలగజేయడము ఇది చాలా దుర్మార్గం చర్య. ఇదే జగన్మోహన్ రెడ్డి పతనానికి నాంది.
అడుగై సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహమో, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘమో. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా.